Hi friends, you welcome to Shyam Institute. So మనము ఇవాళ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకున్న కాన్సెప్ట్స్ చూడండి. L H M S Andhra Pradesh police application, application L H M S అనమాట. దీని గురించి డిస్కస్ చేద్దాం. పదిహేను గంటల పాటు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం ద్వారా ప్రపంచ రికార్డ్. ప్రపంచ ఆస్తమా దినోత్సవం మనకి sixth May. Post post info app, Madrid open, పట్టణ ప్రాంతాల్లో తృప్తి క్యాంటీన్లు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ మనకి si పీసీ మెయిన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పీసీ మెయిన్స్ వాళ్ళు ప్రత్యేకంగా ఈ రీజనల్ పార్ట్ కూడా కొంచెం గట్టిగా చదవండి. ఎందుకంటే ఇదిగోండి ఇలాంటి స్పెషల్వి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. గత ఆరు నెలల నుంచి మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాటి మీద కొంత ఫోకస్ చేస్తే ఇక్కడ క్వశ్చన్ మిస్ అవ్వకుండా ఉంటుంది ప్రాంతీయ అంశాల మీద. సో పట్టణ ప్రాంతాల్లో తృప్తి క్యాంటీన్లు వెళ్దాం, వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. ఎల్హెచ్ఎంఎస్, ఇక్కడ దీన్ని చూడగానే అర్థమైపోతుంది మనకి. ఎల్హెచ్ఎంఎస్ ఏపీ పోలీస్ ఇంట్రడ్యూస్ చేసిన అప్లికేషన్ అనమాట ఇది. సో దీని అప్లికేషన్ యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే locked house monitoring system, L H M S కదా, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనమాట ఇది. లాక్డ్ హౌస్ హౌస్ కదా, locked house monitoring monitoring system. దీన్ని ఈ వ్యవస్థని ప్రవేశపెట్టారు. ఇది అప్లికేషన్ అనమాట, అనువర్తనం అంటాం కదా, ఇది అప్లికేషన్. దీని ఫంక్షన్ ఏంటి అని అంటే, దీని ఏం చేస్తుంది అని అంటే, అంటే ఎలా దీన్ని వినియోగించాలి అని అంటే, మనం ప్లే స్టోర్ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు ఈ అప్లికేషన్ని. ఎవరైతే అంటే జనరల్గా లాక్ చేస్తున్న హౌసెస్ కనుక ఉన్నాయి అంటే వాటిల్లో దొంగలు ఎంటర్ అయిపోవడం, అక్కడ ఉన్న ఏవి దొరికితే వాటిని తీసుకెళ్ళడం, ఇలాంటి ప్రక్రియ మనకి కామన్గా మనం వినేదే కదా. రకరకాల బ్యాచ్లు ఉంటాయి, చడ్డీ బ్యాచ్ అని, ఇంకోటి బ్లేడ్ బ్యాచ్ అని, రకరకాల బ్యాచ్లు ఉంటాయి కదా. వాళ్ళు కూడా టీం వర్క్ కదా, టీం వర్క్ కదా. సో అలాంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనకి వాటికి చెక్ పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇంట్రడ్యూస్ చేసిన అప్లికేషన్ పేరే L H M S, L H M S locked house monitoring system. ఇలా ఏదైతే హౌస్ లాక్ చేసిన హౌస్ ఉంటుందో చోరీలను అరికట్టడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అధునాతన పద్ధతి అనమాట ఇది. ఎవరైతే ఇల్లు లాక్ చేసి వెళ్ళబోతున్నారో ఈ లాక్ చేసిన హౌస్ ఏదో కనుక చెప్తే, వాళ్ళ అడ్రస్ కనుక ఇస్తే పోలీసులు ఏం చేస్తారంటే ఆ హౌస్కి రిలేటెడ్గా ఆ హౌస్కి సీసీ కెమెరాస్ని దాన్ని ఇన్స్టాల్ చేస్తారనమాట. అలా ఇన్స్టాల్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ లాక్ ఓపెన్ చేసిన ఎవరైనా వ్యక్తులు వచ్చి వెళ్ళినా ఏదన్నా జరిగినా అక్కడ ఆ ప్రెమిసెస్లో ఇమ్మీడియట్గా పోలీస్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఉన్న స్టేషన్కి ఈ ఇన్ఫర్మేషన్ అంతా రిలే వస్తుందన్నమాట. ఏం జరుగుతుంది ఏంటి అంతా మానిటర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అందుకని దాని పేరు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని పెట్టారు. లాక్ చేసిన ఇంటిని, తాళం వేసిన ఇంటిని మనము మానిటర్ చేయడానికి ఈ వ్యవస్థ పనికొస్తుందన్నమాట. సో మనకి జా చాలా స్పెషల్గా ప్రవేశపెట్టిన పద్ధతి ఇది. అంటే లైక్ చాలా ఉపయోగకరంగా ఉండే ఫెసిలిటీ అనమాట. అంటే ఈ చోరీలని, దొంగతనాలని వీటిని తగ్గించడానికి ఇది ఒక వినూత్నమైన ఉపాయం అనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే ఎవరైతే ఉండడం లేదో వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మనకి చెప్పి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చెప్పి వెళ్తే వాళ్ళు దానికి అక్కడ సీసీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేసి అక్కడ జరిగే ఇన్ఫర్మేషన్ అంతా మానిటర్ చేస్తారనమాట. అది ప్రక్రియ. That's a point. So Andhra Pradesh ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా ఇంట్రడ్యూస్ చేసింది. ఏపీ గురించి మీకు ఎన్ని అంశాలు వస్తున్నాయో చూడండి. నేను ఒక కాన్సెప్ట్ డిస్కస్ చేసేటప్పుడు వాటికి రిలేటెడ్గా ఉన్న వాటిని కూడా డిస్కస్ చేస్తాను. అంటే మనకి ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్ట్స్ ఏవేవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో, సో కొన్ని కొన్ని కమిటీస్ కానీ అలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. ప్రాంతీయ అంశాలకి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి అడగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఫోకస్ చేద్దాం. ఇది అనమాట అప్లికేషన్ చోరీలను అరికట్టడానికి ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. పదిహేను గంటల పాటు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహి నిర్వహించ నిర్వహించడం ద్వారా ప్రపంచ రికార్డు. ప్రెస్ కాన్ఫరెన్స్లు మనం జనరల్గా గంట గంటన్నర అంటేనే చాలా ఎక్కువ ఎరిగినట్టు, కానీ ఏకంగా రికార్డు, ప్రపంచ రికార్డు ఎంత ఉంది అని అంటే పదిహేను గంటలు అనమాట. పదిహేను గంటల రికార్డు మనకి మాల్దీవ్స్ యొక్క అధ్యక్షుడైన మొహమ్మద్ మెజ్జు అనే అతను రీసెంట్గా ఇతను పద్నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల ఈ కాన్ఫరెన్స్, ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది కదా, ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం ద్వారా వార్తల్లో ఉన్నారనమాట. ఇది ప్రపంచ రికార్డు, పద్నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు అంటే దాదాపుగా పదిహేను గంటలు నిర్విరామంగా అనమాట. సో అలాంటి కాంటాక్ట్స్ అనమాట. ఏ కంట్రీ అంటే మాల్దీవుల అధ్యక్షుడు. మాల్దీవుల అధ్యక్షుడు మాల్దీవులు మనకి మనతోటి కయ్యానికి వచ్చి చాలా గొడవ చేసింది కదా రెండు వేల ఇరవై నాలుగులో. మనకి భారతదేశానికి చాలా నెగిటివ్గా భారతదేశాన్ని టార్గెట్ చేయడం. తర్వాత మోడీ మనకి నరేంద్ర మోడీ లక్షద్వీప్ని లక్షద్వీపులు లక్షద్వీపులు ఏవైతే ఉన్నాయో వాటిని బాగా టూరిజం బెస్ట్ టూరిజం ప్లేస్గా మనం డెవలప్ చేసుకుందాం, మాల్దీవులకి వెళ్ళడం ఆపేద్దామని ఒక నినాదం ఇవ్వడం. తర్వాత వీళ్ళ టూరిజం కదా, వీళ్ళు పర్యాటకం మీదే బాగా బాగా పర్యాటకం మీదే వీళ్ళు డిపెండ్ అవుతారనమాట. వీళ్ళంతా వీళ్ళకి వచ్చే ఆదాయం అంతా పర్యాటకం మీదే వస్తుంది. దానిలో భారతదేశం నుంచి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వెడ్డింగ్ వెడ్డింగ్ స్పాట్స్ కోసమని కానీ, అంటే పెళ్ళి అక్కడ రిసెప్షన్ ఇచ్చుకోవడం కానీ, ఇలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళందరూ మాల్దీవ్సే వెళ్తుంటారు. సో మాల్దీవ్స్ పర్యాటకం పార్ట్ నుంచి భారతదేశాన్ని, అదే మన నమోని నరేంద్ర మోడీని కౌంటర్ చేయడం ద్వారా అక్కడ మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే కంప్లీట్గా దానికి ఆ పర్యాటక స్థాయిని తగ్గించడానికి లక్షద్వీపుల్ని బాగా హైలైట్ చేయడం జరిగింది. చైనా సపోర్ట్ తోటి ఈ మాల్దీవ్స్ కొంచెం హడావుడి చేసింది. తర్వాత నిజాన్ని తెలుసుకొని మళ్ళీ మనకి లైన్లోకి వచ్చిందనమాట. మాల్దీవులు ఒకటి, శ్రీలంక ఒకటి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి ఈ మెరైన్ సందర్భం, మెరైన్ పరంగా వాటర్కి రిలేటెడ్గా. కాబట్టి ఏంటి అని అంటే వీటితోటి రిలేషన్ ఉండడం మంచిదే. ఎందుకంటే చైనాని నిలువరించాలి అంటే, చైనాని కంట్రోల్ చేయాలి అంటే ఇవి మనకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. శ్రీలంక ఒకటి, మాల్దీవ్స్ ఒకటి. ఎనీవేస్ పాయింట్ అది. ఈ రికార్డు అంతకుముందు ఎవరి పేరు మీద ఉండేదంటే, ఇప్పుడు పద్నాలుగు గంటల యాభై నిమిషాల రికార్డు కదా, ఇది అంతకుముందు మనకి ఉక్రెయిన్ అధ్యక్షుడు ఉక్రెయిన్ అధ్యక్షుడైన జెలెన్స్కీ పేరు మీద ఉండేది అనమాట. జెలెన్స్కీ ఉన్నారు కదా ఉక్రెయిన్, ఆయన పేరు మీద ఉండేది రికార్డు. అది అతని రికార్డు ఎంత అంటే పద్నాలుగు గంటలు అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో ప్రెస్ మీట్ని పద్నాలుగు గంటలు నిర్వహించడంతో రికార్డు అతని పేరు మీద ఉంది. దానిని ఇతను తిరిగి రాశాడనమాట. ఎవరు? మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మిజు. ఈ మాల్దీవ్స్ మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే సార్క్ దేశాల్లో కూడా కనిపిస్తుంది. సార్క్ నేషన్స్లో, సార్క్ గ్రూప్లో, సార్క్ నేషన్స్ అంటాం కదా, South Asian Association for Regional Cooperation అంటాం కదా, సార్క్. సో దక్షిణ దక్షిణాసియా దేశాల ప్రాంతీయ సహకారం, ఇదే కదా ప్రాంతీయ సహకారం అంటాం కదా, South Asian Association for Regional Cooperation అంట. సార్క్ దేశాలు ఎనిమిది దేశాలు, ఎనిమిది దేశాల్లో మనకి మాల్దీవ్స్ కూడా ఉంటుంది. ఎనిమిది దేశాల్లో మాల్దీవ్స్ ఉంటుంది. ఇండియా ఇండియా పాక్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, తర్వాత బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, అంతే కదా, శ్రీలంక, మాల్దీవ్స్, మాల్దీవులు. ఈ ఎనిమిది దేశాల కూటమి అనమాట సార్క్ అనేది, ఎస్ఏఏఆర్సి. సార్క్లో ఇది మనకి మెంబర్, ఇండియాతో పాటు మెంబర్ నేషన్ అనమాట. ఎవరు? మాల్దీవులు. South Asian Association for Regional Cooperation అంట, దక్షిణాసియా దేశాల ప్రాంతీయ సహకారంలో. That is a point. కాఠ్మండులో ఉంది కదా, దాని ప్రధాన కార్యాలయం కాఠ్మండు, నేపాల్లో ఉందన్నమాట. That is a point. Next వన్కి వెళ్దాం. దేశంలో మొట్టమొదటిసారి మొట్టమొదటిగా ఏఐ ఆధారిత డేటా సెంటర్ పార్క్, కృత్రిమ మేధకు సంబంధించి కృత్రిమ మేధకు సంబంధించి కృత్రిమ మేధ ఆధారిత డేటా సెంటర్, సమాచార సెంటర్ అనండి, సమాచార కేంద్రం, డేటా సెంటర్ కదా, డేటా సెంటర్ డేటా సెంటర్ పార్క్ని ఎక్కడ ఇంట్రడ్యూస్ చేశారు అంటే మనకి ఛత్తీస్గఢ్ అనమాట. ఛత్తీస్గఢ్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ఛత్తీస్గఢ్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది మనకి ఇక్కడ ముఖ్యమంత్రి విష్ణుదేవసాయ్ ఇక్కడ ఆయన దీని గురించి మాట్లాడడం జరిగిందనమాట. మే థర్డ్న దీన్ని ప్రవేశ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ఆర్టిఫిషియల్ కృత్రిమ మేధకు సంబంధించి క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్ కూడా ముందంజలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రిలేటెడ్గా కూడా మనం పాయింట్స్ చూసుకోవాలి. సో ఇక్కడ మే థర్డ్న దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎక్కడ అని అడుగుతాడు, ఛత్తీస్గఢ్ గుర్తుంచుకోవాల్సింది. భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఏది ఏఐ ఆధారిత డేటా సెంటర్ పార్క్ని ప్రవేశపెట్టిందని అడుగుతాడు, అది ఛత్తీస్గఢ్ మనకి. అయితే ఇక్కడ ఏ సిటీలో అంటే ఛత్తీస్గఢ్లోని రాయపూర్లో అనమాట, రాయపూర్లో ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మనకి మనం అబ్జర్వ్ చేస్తే ఐబిఎం, తర్వాత పోతే టీసీఎస్, వీటి వీటి సౌజన్యంతో మనకి అక్కడ quantum computer, quantum computing or quantum వ్యాలీని కూడా ప్రవేశపెట్టింది అమరావతి అనమాట. సో అది కూడా గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి మొదటి క్వాంటమ్ వ్యాలీ మనకి భారతదేశంలో ఏది అని అంటే అమరావతి అని చెప్పుకోవాలి. అలా కూడా స్పెషల్ అనమాట క్వాంటమ్ వ్యాలీ. సో అంటే టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందించడానికి ఒక అవకాశం ఇవ్వడానికి అనమాట. అమరావతి మనకి చాలా యాంగిల్స్లో కనిపిస్తోంది. గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్గా కనిపిస్తుంది, గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్. తర్వాత పోతే నెక్స్ట్ ఈ క్వాంటమ్ వ్యాలీ దానిలో కనిపిస్తోంది. తర్వాత చాలా రీసెంట్గా ప్రధానమంత్రి మోడీ విజిట్ చేసినప్పుడు కూడా దాని అభివృద్ధికి కావాల్సిన ఫండ్స్ని ఇస్తామని చెప్పడం జరుగుతోంది. ఓకేనా? సో కాబట్టి అమరావతి మన క్యాపిటల్ ఏదైతే రాజధాని డెవలప్మెంట్ అభివృద్ధి కోసం టూ పాయింట్ ఓ కింద దాన్ని ఫండ్స్ ఇస్తామని కూడా అనౌన్స్ చేశారు. సో ఇలాంటివన్నిటి మనం ఒకసారి చెక్ చేసుకొని హోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఎనీవేస్ నేను యాడ్ చేస్తాను వాటిని, మీరు ఎక్కడికక్కడ లింక్ చేసేసుకుని కనుక క్లాస్లో పర్ఫెక్ట్గా విని వాటిని నోట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? సో మరి వెళ్దాం, నెక్స్ట్కి వెళ్దాం. ఇది దేనికోసం అనంటే ఈ డేటా సెంటర్ పార్క్ అంటే మనకి యాక్సెస్ కోసం, రాష్ట్ర వృద్ధి కోసం ఉపయోగపడుతుంది. ఇది వృద్ధికి ఉపయోగపడుతుంది, సాధికారతకు కూడా అనుకోండి, సాధికారత కూడా అవసరం ఇది. ఇలాంటి టెక్నాలజీ అడాప్షన్, డేటాని ఎక్కడి నుంచైనా యాక్సెస్ చేసుకోవడానికి ఈ డేటా సెంటర్ పార్క్ ద్వారా మనకున్న సమాచారాన్ని ఎక్కడైనా అవైలబుల్గా హోల్డ్ చేసుకోవడానికి, తర్వాత సమాచారాన్ని చాలా ప పటిష్టంగా భద్రంగా హోల్డ్ చేసుకోవడానికి, అంతేకాకుండా పరిపాలనాపరమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి సులువుగా ఉండే విధంగా మన సమాచారాన్ని మెయింటైన్ చేయడానికి వీటికి అనమాట. సో అది పాయింట్. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. C C I billiards classic twenty twenty five. ఇది మనకి ఎక్కడ జరిగింది అని అంటే ముంబైలో జరిగిందనమాట. ముంబైలో జరిగింది. దీనిలో మనకి ఆల్ మనకి ఎప్పటి నుంచో all time special person Pankaj Advani, ఇతను బిలియార్డ్స్ are snooker player అనమాట. Billiards are snooker player. ఇతను ధ్రువ్ సిత్వానీని ఓడించడం జరిగింది రెండు వేల ఇరవై ఐదులో జరిగిన C C I billiards classic twenty twenty టైటిల్ని నెగ్గడానికి అనమాట. సో అయితే ఇక్కడ ఇది ఇతనికి మొదటిది కాదు. ఎవరిని ఓడించారంటే ధ్రువ్ సిత్వానీని. ఇది మొదటిది కాదు, ఇది ఇతనికి మూడవ టైటిల్ అనమాట, థర్డ్ టైటిల్ అనమాట. మొదటిది ఫస్ట్ టైటిల్ వచ్చినప్పటికి సీసీఐ బిలియార్డ్స్ క్లాసిక్ రెండు వేల ఇరవై మూడు ఇతనే గెలిచాడు, ఇరవై నాలుగు ఇతనే, ఇరవై ఐదు అంటే వరుస మూడవది అనమాట. వరుస మూడవది, మూడవ టైటిల్ ఇది. ఇది ఓవరాల్గా వచ్చినప్పటికి ట్వంటీ ఎయిత్ వరల్డ్ ఛాంపియన్షిప్ అనమాట. ట్వంటీ ఎయిత్ వరల్డ్ ఛాంపియన్షిప్, ప్రపంచ ఛాంపియన్షిప్లో ఇది ఇరవై ఎనిమిదవది అనమాట. ట్వంటీ ఎయిత్ వరల్డ్ ఛాంపియన్షిప్, ఇతని ట్వంటీ ఎయిత్ వరల్డ్ ఛాంపియన్షిప్ అనమాట. సో అలా special one billiards classic twenty twenty five ఎక్కడ జరిగింది అనుకున్నా ముంబై. ఇది వరుసగా ఎన్నోది ఇతన్ని, ఇతను గెలవడం మూడవది. రెండు వేల ఇరవై ఐదులో ఎవరిని ఓడించారు అంటే ధ్రువ్ సిత్వాని. అతను కూడా లాంగ్ టర్మ్ మంచి ప్లేయర్, అతను స్నూకర్ ప్లేయర్. అతను ఓడించి దాన్ని ఈయన గెలవడం జరిగిందనమాట. అలా త్రీ కాన్సిక్యూటివ్ అంటే హ్యాట్రిక్ అనమాట. అంతే కదా, హ్యాట్రిక్ కదా, హ్యాట్రిక్ కొట్టినట్లు అనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. ప్రపంచ ఆస్తమా దినోత్సవం, వరల్డ్ ఆస్తమా డే అంట. ఇది మనం సిక్స్త్ మేన సిక్స్త్ మే రెండు వేల ఇరవై ఐదుని మనం అబ్జర్వ్ చేస్తున్నాం. సిక్స్త్ మే మనకి ఆస్తమా డేగా అబ్జర్వ్ చేస్తారు. ఆస్తమా తెలుసు మనకి, లంగ్స్కి సంబంధించిన ఒక వ్యాధి కదా. సో దీన్ని ఫస్ట్ అసలు మనకి అఫీషియల్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో global initiative global initiative of asthma global initiative of ఆస్తమాని ఒక థర్టీ ఫైవ్ దేశ ముప్పై ఐదు దేశాలు ఒక ఒక సమావేశానికి అటెండ్ అయ్యాయి. ఆ సమావేశంలో ఏంటి అంటే వరల్డ్ ఆస్తమా మీటింగ్ అని అంటారు దాన్ని. ఇది ఎక్కడ జరిగిందంటే బార్సిలోనా బార్సిలోనాలో జరిగిందనమాట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బార్సిలోనా స్పెయిన్లో జరిగిందనమాట. సో అది ఎప్పుడు జరిగిందంటే సిక్స్త్ మేన జరిగింది. ఆ డే ఆ పర్టికులర్ డే ఏదైతే ఈ సమావేశం జరిగిందో దానిలో ఒక తీర్మానానికి వచ్చారు. ఇది తీవ్రమైన లంగ్స్కి ఎఫెక్ట్ చేసే తీవ్రమైన వ్యాధిని ఆ కంట్రోల్ నివారించడానికి తగిన చర్యలు మనం తీసుకోవాలి ప్రపంచవ్యాప్తంగా అనే నినాదాన్ని తీసుకొచ్చారనమాట. సో అప్పటి నుంచి సిక్స్త్ మే ఏదైతే ఉంటుందో ఆరు మేని సిక్స్త్ మే ప్రతి సంవత్సరం ఆస్తమా డేగా అబ్జర్వ్ చేస్తూ వస్తున్నారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి అనమాట. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇరవై ఐదుకి ఇక్కడ థీమ్ ఏంటి అని అంటే, ఇతివృత్తం ఏంటి అని అంటే, ఇతివృత్తాలు అడుగుతున్నాడు, జాగ్రత్తగా ఫోకస్ చేయాలి. డేస్ డేస్ అడుగుతున్న సందర్భాలు తక్కువ, అంటే డేస్ అడగడని కాదు నా పాయింట్, ఖచ్చితంగా అడిగేస్తాడు. అంటే ఏవి థీమ్స్ అడుగుతున్నాడు, థీమ్స్ మ్యాచింగ్ కూడా ఇస్తున్నాడు, కాబట్టి ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఏమంటున్నాడు, make inhaled treatments accessible for all. Inhaling అంటే పీల్చడం. Make inhaled treatments accessible for all. Inhale చేసే ఏవైతే ట్రీట్మెంట్స్ ఉంటాయో, నివారించే పద్ధతులు ఏవైతే ఉంటాయో వాటిని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేది కాన్సెప్ట్ అనమాట. That is a point. So first G I N A N A మనకి ఎక్కడ అంటే థర్టీ ఫైవ్ నేషన్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగింది. దీన్నే వరల్డ్ ఆస్తమా మీటింగ్ అని కూడా పిలుస్తారు. ఎక్కడ? బార్సిలోనా స్పెయిన్లో జరిగిందనమాట. అది పాయింట్. నెక్స్ట్ మనకి వెళ్తే మనం post info app post info app application. ఇది మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టిన ఒక వినూత్న పథకం అనమాట, ఒక స్పెషల్ పథకం. అంటే ఏంటి, దానిలోనే ఉంది పోస్ట్ ఇన్ఫర్మేషన్. ప్రతి లావాదేవీ, పోస్ట్ ఆఫీస్కి చెందిన ప్రతి లావాదేవీని online ద్వారానే మనం చేసుకునే విధంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం, ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు మనం పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ తీసుకోవాలి, లేదా పోస్ట్ ఆఫీస్కి రిలేటెడ్గా ఏమన్నా యాక్టివిటీస్ చేయాలి అంటే దానికి సంబంధించి డిపాజిట్ చేయాలి అంటే పోస్టల్ బ్యాంక్ ఉంది కదా, మీకు మళ్ళీ డౌట్ వస్తుంది మరి డిపాజిట్ చేయడం ఏంటి అని. డబ్బులు డిపాజిట్ చేసుకోవచ్చు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంటెక్స్ట్లో. దానికే మనం ఐపీబీ అంటాం కదా, I P B, Indian postal payment bank, Indian postal payment bank.
Indian postal payment bank అని ఉంది కదా, దీన్ని ఏం చేస్తుందంటే మనకి డిపాజిట్లు అవన్నీ అలౌ చేస్తుందన్నమాట. దీన్నే మనం పేమెంట్ బ్యాంక్ అంటారు. ఇలాంటి వాటిని పేమెంట్ బ్యాంకులు అంటారు, పేమెంట్ బ్యాంకులు అంటారు. So Indian postal payment bank ఈ వ్యవస్థలన్నింటినీ అంటే డిపాజిట్ చేయడాలు, రికరింగ్ డిపాజిట్, ఆర్డీలు కట్టడాలు, సో తర్వాత పాలసీలు ఏమన్నా ఉంటే తీసుకోవడాలు, ఇన్సూరెన్స్ పాలసీలు, జీవిత బీమా లాంటివి, తర్వాత జీవిత బీమానే కాకుండా జనరల్ ఏవేవైతే జనరల్ ఇన్సూరెన్స్ ఉంటాయో అలాంటి వాటిని తీసుకోవడానికి సో ఇది ఫెసిలిటీ ఇస్తుందన్నమాట. మనం ఇక్కడ కంప్లైంట్లు ఏమన్నా ఇవ్వాలి అన్నా, ఫిర్యాదులైనా, టారిఫ్లైనా, జీవిత బీమా పాలసీలైనా, సర్వీసుల మీద మనం ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అన్నా ఇవన్నీ online యా అప్లికేషన్ ద్వారా చేసేయచ్చు. ఈ అప్లికేషన్ ద్వారా చేయొచ్చు. అప్లికేషన్ పేరేంటనుకున్నా post info app, post info యాప్ని ప్రవేశపెట్టడం జరిగింది. సర్వీస్ రిక్వెస్ట్లు ఏమన్నా ఇవ్వాలన్నా కూడా, సర్వీస్ రిక్వెస్ట్ అంటే సేమ్ మనకి ఒక మొబైల్ అప్లికేషన్, ఒక మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్ ఎలా అయితే వర్క్ చేస్తుందో, ఇప్పుడు కొటాక్ కానీ, I mobile ICICI కానీ ఇవి ఎలా పనిచేస్తాయో, లేకపోతే ఎస్బీఐ యోనో కానీ, ఎస్బీఐ యోనో కూడా ఉంది కదా, S B I YONO, yeah I mobile అంటాం, I mobile, Kotak, వీటిలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ అవి మనం ఎంత సులువుగా చేస్తున్నాం, ఆ విధంగా చేయడానికి ఈ పోస్ట్ ఆఫీస్కి రిలేటెడ్గా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. పాలసీలు కూడా దీనిలో కట్టుకోవచ్చు, ఆర్డీలు కట్టుకోవచ్చు. ఇంకా మధ్యవర్తితులు ఉండే మధ్యవర్తులు ఉండే అవకాశం ఉండదన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మన సైం సమయము వృధా కాకుండా ఉంటుంది. అది అడ్వాంటేజ్ దీంతో. That's a point. Next మనకి వెళ్దాం, మాడ్రిడ్ ఓపెన్. మాడ్రిడ్ కదా, మాడ్రిడ్ మాడ్రిడ్ అనేది మనకి స్పెయిన్లోది అనమాట. మాడ్రిడ్ స్పెయిన్లోది, మాడ్రిడ్ ఓపెన్ స్పెయిన్లోనే జరుగుతుంది, ఇంకా అడగకూడదు ఎక్కడ జరుగుతుంది అని. సో ఇది ఈ మాడ్రిడ్ ఓపెన్లో థౌజండ్ టైటిల్ అంటే వెయ్యి టైటిల్స్, థౌజండ్ టైటిల్, ఇతను విన్నర్, విన్నర్, ఇతను రన్నర్. ఇక్కడ ఇక్కడ ఈవిడ విన్నర్, ఈవిడ రన్నర్, ఓకేనా. సో ఇంకో విన్నర్కి ఇలాంటి ఈ ఈ టైప్ ఆఫ్ మొమెంటో ఇస్తారనమాట. రన్నర్కి వచ్చేటప్పటికి డిఫరెంట్ మొమెంటో మొమెంటో మారుతుంది. ఎనీవేస్, మాడ్రిడ్ మాడ్రిడ్ ఓపెన్ ఇది మనకి దేనికి సంబంధించిన పార్ట్ అంటే టెన్నిస్ స్పోర్ట్కి అనమాట. టెన్నిస్ ఇది టెన్నిస్ ఈవెంట్. ఈ మాడ్రిడ్ ఓపెన్ మాడ్రిడ్ ఓపెన్లో మొదటి ఏటీపీ మాస్టర్స్ థౌజండ్ టైటిల్, వెయ్యవ టైటిల్ని మనకి ఇతను గెలుచుకున్నాడు. ఎవరు? క్యాస్పర్ రడ్ అనమాట. ఇతని పేరు క్యాస్పర్ రడ్. క్యాస్పర్ రడ్ చాలాసార్లు అడిగాడు ఇది మా మాడ్రిడ్. తర్వాత ఇతను వచ్చేటప్పటికి జాక్ డ్రాపర్, జాక్ డ్రాపర్. ఈ జాక్ డ్రాపరే డ్రాప్ చేసేసుకున్నాడు, రన్నర్ అయ్యాడు. ఆల్మోస్ట్ గెలిచే మ్యాచ్ అనమాట, ఓడిపోయాడు. ఎనీవేస్, గెలవడం ఓడవడం ఏముంది, దట్ కంప్లీట్గా మన చేతిలో ఉండదు కదా. విన్నర్ అనమాట. క్యాస్పర్ రాడ్ వచ్చేటప్పటికి మనకి నార్వే అనమాట, నార్వే కంట్రీ అతను ఇతను. జాక్ డ్రాపర్ వచ్చేటప్పటికి బ్రిటిష్, బ్రిటన్ వాడు అనమాట, బ్రిటిష్. తర్వాత అక్కడ ఇది మేల్ అనమాట, వీళ్ళు పురుషుల విభాగంలో. స్త్రీల విభాగానికి వచ్చేటప్పటికి అరీనా సెబ్లంకా, ఈవిడ అరీనా సెబ్లంకా, సెబ్లంకా అరీనా సెబ్లంకా, ఆవిడ బెల్జియన్ అనమాట, బెల్జియం.
బెల్జియంకి చెందిన వ్యక్తి. తర్వాత ఇక్కడ కోకో గాఫ్, ఈవిడ కోకో గాఫ్. ఈ కోకో గాఫ్ ఏ దేశం అని అంటే అమెరికాకు చెందిన వ్యక్తి, అమెరికాకు చెందిన వ్యక్తి అనమాట. వీళ్ళు విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు ఇక్కడ మనం చూద్దాం. కాస్పర్ రడ్ విన్నర్ పురుషుల విభాగంలో, ఎవరిని ఓడించారు? జాక్ డ్రాపర్ని. మహిళా విభాగంలో అరీనా సబ్లెంకా కోకో గాఫ్ని ఓడించారనమాట. వీళ్ళు రన్నర్, వీళ్ళు winner. That is a point. Madrid Open, Madrid Open అనమాట. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. పట్టణ ప్రాంతాల్లో తృప్తి క్యాంటీన్లు. ఆంధ్రప్రదేశ్లో వినూత్నంగా ప్రవేశపెట్టిన కాన్సెప్టే ఈ తృప్తి క్యాంటీన్లు. అంటే మనకి ఇప్పటివరకు అన్నా క్యాంటీన్లు అని విన్నాం కదా, అన్నా క్యాంటీన్లు తెలుసు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు, తమిళనాడులో అమ్మా క్యాంటీన్లు ఉంటాయి. ఇవే కదా బాగా ఫేమస్ కదా ఇవి. అమ్మా క్యాంటీన్లు ఫేమస్. అక్కడ కూడా ఐదు రూపాయలు అనమాట. ఐదు రూపాయలకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అట్లా మూడు మూడు ఐదులు అనమాట అట్లా. ఇక్కడ కూడా మనకి అన్నా క్యాంటీన్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇది అన్ని ప్రదేశాల్లో. కానీ ఇప్పుడు ఈ తృప్తి క్యాంటీన్ల కాన్సెప్ట్ వేరు. తృప్తి క్యాంటీన్ కాన్సెప్ట్లు ఏంటి అంటే పట్టణాల్లో మహిళల ఉపాధి కోసం మనకి జనరల్గా స్వయం సహాయక సంఘాలు, స్వయం సహాయక సంఘాలు ఉంటాయి కదా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటాం కదా. ఈ స్వయం సహాయక సంఘాల్లో ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో ఒక నలుగురిని ఒక టీం లాగా చేసి వాళ్ళకి ఈ తృప్తి క్యాంటీన్లు రన్ చేసుకునే అవకాశాన్ని ఇస్తారు. దానికి వీళ్ళు కూడా పెట్టుబడి పెట్టాలి. దాదాపుగా మూడు లక్షల రూపాయల మూడు లక్షల పదివేల రూపాయలు వీళ్ళు పెట్టుబడి పెట్టాలి ఒక్కొక్కరు. అలా మొత్తం ఎంత అవుతుంది? ఒక పన్నెండు లక్షల నలభై వేల రూపాయలు అవుతుంది. దాంతో ఈ క్యాంటీన్ ఉంటుంది కదా, క్యాంటీన్ మనకి కంటైనర్ ఉంటాయి కదా, మూవ్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి చూడండి, మొబైల్ క్యాంటీన్ కంటైనర్స్ ఉంటాయి కదా, అలాగా మొబైల్ టిఫిన్ సెంటర్ని క్యాంటీన్ని పెట్టుకునే అవకాశాన్ని కలిగిస్తారన్నమాట. సో దీన్ని వినూత్నంగా మనకి కర్నూలు జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. కర్నూలు, నంద్యాల అక్కడ ఉన్న ఏవేవైతే టౌన్స్ ఉన్నాయో వాటిలో ప్రవేశపెట్టి ఆ ప్రోగ్రాం బాగా ఉంది అని దీన్ని అన్ని జిల్లాలకి స్ప్రెడ్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనమాట. కాన్సెప్ట్ పేరేంటి? తృప్తి క్యాంటీన్లు. పట్టణ ప్రాంతాల్లో, పట్టణాల్లో మహిళల ఉపాధి కోసం ప్రవేశపెట్టబడుతుందన్నమాట. మేజర్గా ఎవరిని అని అంటే డ్వాక్రా గ్రూప్, డ్వాక్రాలు ఉంటారు కదా, development of women and children in rural areas అంటాం కదా, డ్వాక్రా, development of women and children in rural areas అంట డ్వాక్రా గ్రూప్స్. ఈ డ్వాక్రా మహిళలకు ఇది గోల్డెన్ స్కీమ్ లాంటిదన్నమాట, చాలా బంగారం లాంటి అవకాశం అనమాట. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడచ్చు. తర్వాత ఏంటి, రెగ్యులర్గా ఆదాయం వస్తూ ఉంటుంది ఒక నలుగురికి అనమాట. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ఒక అవకాశం అనమాట ఇది. నలుగురు టీమ్గా అయ్యి దాదాపుగా ఒక పన్నెండు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని దానికి బ్యాంకుల నుంచి మళ్ళీ రాయితీతోటి రుణాలు ఇప్పించడం, ఇలాంటివన్నీ కాన్సెప్ట్స్ని గవర్నమెంట్ చూస్తుంది అనమాట. కాన్సెప్ట్ పేరేంటి? తృప్తి క్యాంటీన్లు. ఎక్కడ? పట్టణ ప్రాంతాల్లో మహిళల ఉపాధి కోసం, వాళ్ళ సాధికారత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెడుతోందనమాట కాన్సెప్ట్ అది. నలుగురు ఒక టీమ్గా ఫామ్ అవ్వాలి. స్వయం సహాయక సంఘాలకి ఈ ఆప్షన్ ఇస్తారు. ఒక్కొక్క మహిళ మూడు లక్షల పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టి అట్లా మొత్తం పన్నెండు లక్షల రూపాయల పెట్టుబడితోటి ఒక కంటైనర్ లాగా ఇంట్రడ్యూస్ చేసుకొని ఈ మొబైల్ వ్యాన్ లాగా, మొబైల్ టిఫిన్ సెంటర్ లాగా, క్యాంటీన్ లాగా దాన్ని రన్ చేసే విధంగా సహాయపడతాము అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ పేరే తృప్తి అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం.
నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి మీల్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం అఫోర్డబుల్ కాస్ట్లో కనుక పెట్టి కొంచెం క్వాలిటీ కనుక మెయింటైన్ చేస్తే ఆబ్వియస్గా బిజినెస్ సక్సెస్ అవుతుంది కదా. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ఇంకొంతమందికి ఉపాధి ఇచ్చే పాయింట్ కూడా జరుగుతుంది. అందుకనే కదా మన ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు చూడండి, ఉపాధి పొందడం పొందడం కాదు, ఉపాధి ఇచ్చే పరిస్థితికి వెళ్ళాలి మనం అనే కాన్సెప్ట్ మీద హైలైట్ చేస్తున్నారు కదా. That is a point. Next వన్కి వెళ్దాం. అభయ్ సింగ్. అభయ్ సింగ్కి హైదర్ ట్రోఫీ టైటిల్. ఇతను అభయ్ సింగ్ అనమాట. ఇతను చాలా స్పెషల్గా దేనిలో అంటే స్పోర్ట్స్, దేనిలో అంటే స్క్వాష్ అనమాట. స్క్వాష్ స్క్వాష్ కూడా మనకి షటిల్ లాగానే ఉంటుంది, షటిల్ టెన్నిస్కి దగ్గరగా ఉంటుంది, కానీ కానీ దీనిలో పాయింట్స్ అది కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. స్క్వాష్ అంట, స్క్వాష్ గేమ్. సో దీనిలో ఈ అభయ్ సింగ్ హైదర్ ట్రోఫీని గెలిచారు. హైదర్ ట్రోఫీ మనకి ఇక్కడ ప్రపంచ ఛాంపియన్ అయిన ఇది లెవెన్త్ టైటిల్ అనమాట. లెవెన్త్ టైటిల్, పదకొండవ టైటిల్ ఇది, స్క్వాష్ లెవెన్త్ టైటిల్. మనకి ఎక్కడ జరిగింది అంటే న్యూయార్క్లోని న్యూయార్క్లో జరిగింది, న్యూయార్క్ యూఎస్లో జరిగింది ఇది ఈ టోర్నమెంట్. ఈ టైటిల్ని అభయ్ సింగ్ పాకిస్తాన్కి చెందిన అదే అండర్ ట్వంటీ త్రీ ఛాంపియన్షిప్ అనమాట. ఇరవై మూడు వయసు సంవత్సరాల లోపు ఉన్న ఛాంపియన్స్ ఆడేది అనమాట. Under twenty three championship squash. దీన్ని మనకి సెమీస్లో సెమీఫైనల్లో నూర్ జమాన్ నూర్ జమాన్ అనే పాకిస్తాన్ ప్లేయర్ని ఓడించాడు. ఫైనల్కి వచ్చేటప్పటికి శ్యామ్ టోడ్, ఈ శ్యామ్ టోడ్ అనే అతను చాలా స్పెషల్ ఫేమస్ ప్లేయర్ అనమాట. ఈ శ్యామ్ టోడ్ అనే ప్లేయర్ని ఓడించి ఫైనల్లో Sam Todd England England player అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఇతను శ్యామ్ టోడ్, ఈ వైట్గా ఉన్న అతను. ఇతన్ని ఓడించి ఇతను ఈ టైటిల్ని కైవసం చేసుకున్నాడు అనమాట. ఓకేనా? ఎన్నో టైటిల్? Eleventh title. ఎక్కడ జరిగింది? న్యూయార్క్లోని యూఎస్లో జరిగింది, న్యూయార్క్లో జరిగింది. తర్వాత ఇక్కడ సో ఇక్కడ సెమీస్లో నూర్ జమాన్ని ఓడించాడు పాకిస్తాన్ ప్లేయర్. ఫైనల్కి వచ్చినప్పటికి శ్యామ్ టోడ్ని ఓడించాడు అనమాట. ఈవెంట్ ఏంటి? స్క్వాష్. సో ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.